Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నామండి. ఇంకా పండగ అయితే వస్తుంది కదా, అందుకని చెప్పేసి షాపింగ్ అయితే ఇంకా చేయలేదు. ఇంకా పిల్లలకి కూడా తీసుకోవాలండి. ప్రజెంట్ మొన్న అయితే వడ్లాం మేము, ఇంకా అయితే పేమెంట్ రావాలా, అవి వచ్చినాకైతే పిల్లలకి గుడ్లు తెద్దాం అనుకుంటా ఉన్నాము. ఇంక ఈలోపు అయితే ఇంకా పిల్లలు ఇంకా టైం పిల్లలు తీసుకోవచ్చులే, ఇంకా అప్పటికప్పుడు కంటే నాకు కుదరదు అని చెప్పేసి నాకు అక్కడైతే శారీస్ ఉన్నాయండి. ఆ శారీస్లో రెండు శారీలు ఉన్నాయి కదా, ఆ రెండు శారీలో రెండు కుట్టుకుందాం అనుకుంటున్నాను. అవి ఒకసారి మీకు చూపిద్దామని వీడియో ముందుకైతే వచ్చేసానండి. సరేనా, నా క్రిస్మస్ అలానే నూతన సంవత్సరం శారీస్ ఎలా ఉంటాయి అనేది చూసేద్దాం. ఇంక ఈలోపు అయితే శారీస్ ఇంక నేను ఒక్కదానే ఉన్నానండి. ఇంకా నేను చూపిస్తే ఇంక అంతగా క్లియర్గా అవ్వకూడదని చెప్పేసి మా ఆయన అయితే వస్తూ ఉన్నాడు. టొటొడాయ్. ఏది ఎక్కడికి వెళ్ళా?
జనం అదే జనం కోసం చూస్తున్నాం. మళ్ళీ ముగ్గురు అయ్యి ఇంకో ఇద్దరు కావాలి కొండలకి.
ఆహా,
ఒకసారి వాన్ చేసేద్దానిక
ఇంక నేను ఇంకా మన పండగ అప్పుడప్పుడు నేను చీర తీసుకున్నా కుట్టుకోవడానికి కుదరదని చెప్పేసి ఇంకా మన కాడ చీరలు ఉన్నాయి కదా, రెండు చీరలు, ఇంకా ఆ చీరలతో సరేనండి.
మాది.
మా ఆయన వచ్చేసి సరే నేను ఇప్పుడే వస్తా రోజా అని వెళ్ళాడు. ఇంక ఈ లోపు అయితే అక్షయ్ గోల్ గోల్ చేస్తున్నాడు. ఏంటి పైకి ఎక్కుతావా, ఎక్సర్సైజ్ చేస్తున్నావా? అబ్బో. ఇంకా పండగ అయితే ఇంకెన్నో రోజులు లేదండి, ఇంకా ఖచ్చితంగా ఇది ఇంకా వారమే ఉందండి. ఇంకా వారం టైమే ఉంది. ఇంక ఈ వారంలోపు ఇంకా పిల్లలకి గుడ్లని, ఇంకా మా ఆయనకి గుడ్లని ఇంకా అలా తీసుకోవాలా. ఇంకా చేలో పనులు అయిపోయాక ఇంకెటు పోవటానికి కుదరట్లేదు. ఇంకెక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయండి. ఇంకా మినుము అయితే ఎదబెట్టాలా, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అవుతూ ఉంది. ఇంకా వెళ్ళాలండి, ఇంకా ఉండే కొంది రేట్లు మామూలుగా ఉండవు, అయినా తప్పదు కదా, పిల్లలకి గుడ్డలు తీసుకోవాలా. ఇంక మా ఆయనకు వచ్చేసి వందల గుడ్డలు తీసుకోవాలండి. ఇంకా ఫస్ట్ అయితే షాపింగ్ అయితే చేయాలి. షాపింగ్ చేసినాక మా అమ్మగారిని పిలిపించుకొని పిండి వంటలు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా నా ఒక్కదాని వల్ల అవ్వటం సాధ్యం కాదు కదా, అందుకని చెప్పేసి మా అమ్మని పిలుచుకుందాం అనుకుంటున్నాను. మరి పిలిస్తే మా అమ్మ నాన్న వస్తారో లేదో మరి ఇంకా తెలియదు. ఇంకా ప్రస్తుతానికి పిలవలేదు, పిలవాలని అనుకుంటున్నాను. ఇంక నాకైతే ఇంక పిల్లలతో కుదరదు, ఇంక పిల్లలు ఒక్కళ్ళే ఉంటారు కదా, ఇంకా వాళ్ళతోనే సరిపోద్ది. ఇంకా చేలో పనులు ఈ పనులని ఇంక వీటితోనే సరిపోతుందండి నాకు. ఇంకా చెప్పే కదా ఎంతగా నా శారీ చూపిస్తానని, క్రిస్మస్ శారీ చూసేద్దాం. ఇంక ఇదేనండి. ఇంకా నా కాడ అయితే మంచి కలర్ఫుల్ శారీ అయితే ఇది ఒకటేనండి ఉంది. ఇంకా ఇది ఇది ఎక్కడిదంటే మా చిన్నమ్మ వాళ్ళు మా మహేంద్ర పెళ్ళికి అయితే నాకు పెట్టారండి. ఇంక ఇదైతే మా చెల్లెలు అయితే కుట్టుకోలేదు, ఇంకా నేను కుట్టుకోవాలనుకుంటున్నాను. ఇంక ఈ శారీని అయితే కుట్టుకోవాలి. మొత్తం ఎలా ఉందనేది చూసేద్దాం. ఇంతవరకు పెళ్ళికి కూడా చూపించలేదు, మా అన్నయ్య చూపించలేదు, మా తమ్ముడు చూపించలేదు. ఇంకా ఈ శారీ ఎలా ఉందనేది, డిజైన్ బ్లౌజ్ ఎలా ఉందనేది చూసేద్దాం.
ఇదేనండి శారీ మొత్తం వచ్చేసి. ఇంక మా ఆయన ఉన్నట్టయితే బాగా చూపించేవాడే, ఇంకా మా ఆయన అయితే లేడు కదా, అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్ని చూపించాల్సి వస్తుంది. ఇది ఇది కింద పాట అండి. ఇంక ఇలా ఇలాగైతే వచ్చింది. ఈ పైట్ చెంగు ఇది అంటే ప్రజెంట్ దీనికి పైట్ చెంగు ఇవ్వలేదు అనుకుంటా అండి, ఇంక మొత్తం ఇదేని అనుకుంటా. జాకెట్ వచ్చేసి ఇచ్చారు ఇచ్చారు. ఇంక ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇంక ఇదైతే బ్లౌజ్కి విడిగా కూడా బ్లౌజ్ ఇచ్చారు, మనం వర్క్ ఒకటి ఇచ్చారు, మామూలుగా అయితే ఇంకోటి ఇచ్చారండి. ఇంక ఈ విధంగా అయితే శారీ ఉంది, చూసారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఇంకా రోజు పెళ్ళికి కట్టుకుందామన్నా కుట్టుకుందామన్నా కానీ కుదరలేదు. ఇంకా బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇయ్యనండి. ఇవి అయితే హ్యాండ్స్ ఇంకా ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా హ్యాండ్స్. ఇంకా దీని మోడల్ వచ్చేసి మెడ వాళ్ళే ఇచ్చారు, మనం ఎక్కువ రిస్క్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా టైలరింగ్ నేనే కాబట్టి నేనే కుట్టుకుంటానండి. ఇంక ఇది వచ్చేసి మెడ, ఇంకా వెనక పాటు. మా అమ్మాయి బ్లౌజ్కి అయితే నెమలి వచ్చింది, నాకైతే రౌండ్ వచ్చేసింది. ఇంక ఈ విధంగా అయితే మనకి మెడ అయితే ఇంక ఇలా ఇచ్చేసాను. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇంక ఈ విధంగా ఇలాగ వచ్చేసిద్దండి. ఇంక ఇలా కుట్టేసుకోవటమే. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ, ఇంక ఇది వచ్చేసి ఫ్రంట్, ఇంక ఇది వచ్చేసి బ్లా బ్యాక్ కదా. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇంకా వర్క్ దీనికి మోడల్ అవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హ్యాండ్స్కి కూడా అంత రిస్క్ పడాల్సిన అవసరం లేదండి. హ్యాండ్స్కి కూడా రెండు పక్కల వచ్చేసింది. ఇవి కూడా ఇంక మామూలుగా ఏ విధంగా అయితే కుట్టుకుంటే సరిపోయింది. ఇంకా అవి వేసుకుంటే చేతులు అనేది ఇలాగ వచ్చేసిద్దండి. ఇంకా నాదే కదా కటింగ్ అన్నా బ్లౌజ్ కటింగ్ ఇవన్నీ నేనే కదా కుట్టుకునేది. ఇంకా ఫస్ట్ మీకు చూపించక మీకు చూపించినాక కుట్టుకుందాం అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఇంకా అప్పటికప్పుడు పిల్లలకి నాకు తీసుకోవటం కుదరదు కదా. ఒకవేళ తీసుకున్నా ఇంక ఈ లోపు ఎవరైనా జాకెట్లు వస్తే వాళ్ళకి కుట్టుకోవటం కావాలంటే ఇంక జనవరి ఫస్ట్కి ఇప్పుడు తీసుకున్నా కానీ జనవరి ఫస్ట్ కుట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా ఖాళీగానే ఉన్నా అని చెప్పేసి ఇదైతే కుట్టుకుంటున్నాను. ఇలా వచ్చి దాని హ్యాండ్స్ అయితే చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇంక ఈ విధంగా అయితే వేసుకోవచ్చు హ్యాండ్స్. <laughs> నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఈ వర్క్ శారీ అయితే నా కాడ చాలా ఉండేయండి. ఇంకా ఇంకేం కుట్టుకుందాంలే అని ఉన్నాను. ఇంక ఇప్పుడు దాకా ఇంకా ఇంకెన్నాళ్ళు ఇంకెట్ట పెట్టుకుంటాం, ఇంకా పండగ కూడా ఉంది కదా అందుకని చెప్పేసి ఇంకా పండగ అయితే కుట్టుకుందాం అనుకుంటున్నాను. బ్లౌజ్ అంతా కుట్టినాక ఇంకా పండగ వేసుకునేటప్పుడు చూపిస్తానండి శారీ ఎలా ఉంది అనేది. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
ఇంకా మా తమ్ముడు పెళ్ళికి చెప్పే కదా, ఇంకా అప్పటికప్పుడు మాకేం చేలో పనులు అయిపోయి ఇంకా మా అమ్మ ఏమో మా అమ్మగారు ఏమో కుట్టించలేదు. మా చెల్లికి వచ్చేసి కుట్టించింది కానీ ఇంకా నాకైతే కుదరలేదండి. వాళ్ళు ఇంక నాకాడే మిషన్ నాకాడే నాకాడే తీసుకొచ్చేసినట్టయితే అప్పుడే కుట్టుకునేదాన్ని. ఇంకా అక్కడ అయ్యాకేమో కుట్టుకోవడం కుదరలేదు. ఇంక ఈ లోపు అయితే ఇంక రెండు మూడు రోజులు ఇంక వారంలో ఉంది కదా, ఈ వారంలో ఈ బ్లౌజ్ కట్ చేసుకుని కుట్టుకుంటే బాగుండిద్దని నా శారీ అయితే చూపిస్తున్నాను. ఇంకా పిల్లల షాపింగ్కి అయితే వెళ్ళాలా. శారీస్ మట్టికి చాలా సింపుల్గా ఇచ్చారండి. పైట చెంగు ఇంక ఈ విధంగా అయితే వచ్చింది. పైట చెంగు అయితే చాలా సింపుల్గా ఉంది. నేను చాలా వర్క్ ఉంది అనుకున్నా, ఇదే బాగుంది ఎక్కువ. ఇదే కొంచెం ఇటు వచ్చినట్టయితే బాగుండేది ఎక్కువ వర్క్లో కొంచెం. ఇంకా అలాగైతే రాలేదు. ఇంకేం చేద్దాం, అన్నీ బాగుంటే బాగుండు కదా అని చూపించాను కదా. బ్లౌజ్ అయితే ఇంక ఇదేనండి. ఇంక ఈ విధంగా అయితే హ్యాండ్స్ వచ్చేసినాయి. ఇందాక చూపించా కదా, ఇంకొకసారి చూపిద్దామని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే వేసాను. నాకు ఈ బ్లౌజ్ ఈ చీరలో నాకు నచ్చింది ఈ హ్యాండ్స్ ఏనండి. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకైతే మనం కుట్టుకోవాలంటే మినిమం ఇప్పుడు రెండు వేలు అయింది. మగ్గం వర్క్ ఎవరు వేయట్లేదు, మినిమం రెండు వేలు అన్న ఉండాలి. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ అండి, రౌండ్. ఇది వచ్చేసి హ్యాండ్స్. ఇంక ఈ లోపు అయితే జాకెట్ అయితే కుట్టేసుకోవాలి. జాకెట్ కుట్టుకున్నాక ఎలా ఉన్నది అనేది చూసాను. ప్రస్తుతానికైతే ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడ ఉండిపోయినాయండి. ఇంక శారీ చూపించి కొన్ని పనులు చేసుకుందాం అని చెప్పేసి ఇంకున్నాను. ఇంకా వాతావరణం అయితే చాలా చల్లంగా ఉంది. అసలు ఎందుకో మొన్న ఒకసారి వాయుగుండం పడి మళ్ళీ పోయింది, మళ్ళీ ఈసారి వర్షం ఉందని చెప్పారు, తుఫాను ఉందంటున్నారండి. ఇంకా దేవుడి దయ వల్ల మేమైతే మాగాడైతే కోసేసాము పరి వరి పంట. ఇంకా మినుము ఎద పెడదామంటే వర్షం పడుతుందని చెప్పేసి ఇంకొంచెం ఆగాము. ఇంక ఈ వర్షం అవి తగ్గినాక మినుము చేలు అయితే దున్నేసి మినుము అయితే ఎదబెడతాం. మినుము ఎదబెట్టేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తానండి మాకెళ్ళే పంటలు ఎలా ఉంటాయి అనేది. ఈ లోపు అయితే నేను మాట్లాడతానంటే అక్షయ్ వచ్చేసి బయట ఒక్కడే ఆడుకుంటా ఉన్నాడండి. ఇంకో గోల గోల చేస్తున్నాడు, అందుకని చెప్పేసి బయటికి పోయి తీసుకొచ్చిన. అక్షయ్ హాయ్ చెప్పు మమ్మీ, హాయ్. అదిగో ఫోన్, అదిగో హాయ్ హాయ్. ఏంది పైగా ఫోన్ అయితే అబ్బో అట్లా నా హాయ్ చెప్పేది చెప్పు అమ్మో సిగ్గుపడుతున్నాడా. మా అన్నయ్య మొన్న అయితే మా చే తమ్ముడి కాడికి వెళ్ళానండి. మా తమ్ముడు కూతురుని చూసి చేత పట్టుకోబోతున్నాడు. ఆ అమ్మాయిని గిల్లుతాడేమో భయం వేసింది. అరే సుబ్బమ్మ కూతురు చూసావా? చెప్పు, చూసావా నువ్వు? ఎలాగుంది చూసావా? ఎలాగుంది అమ్మాయ్యా? బాగుందా అమ్మాయి? బాగుందా? చెప్పు అమ్మాయి. అమ్మాయిని చూసా బుడమ్మాయిని నువ్వు చూసావు, నేను చూసా కదా. ఇంకా ఆ రోజు ఆశ్రితం తీసుకెళ్దాం అంటే కుదరలేదండి. యాడికే అదిగో అదిగో ఫోన్ అదిగో. వద్దా?
హాయ్ హాయ్ అబ్బు, హాయ్ చెబుతున్నాడు నిన్న కొడుకు. హాయ్ అలా హాయ్ చెప్పేది. అబ్బు అబ్బు, నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు బాబు. హాయ్ చెప్పు మమ్మీ మన ఫ్రెండ్స్ అందరికి. డాన్స్ చేస్తావా? ఏ డాన్స్ మరి ఏ ఇంకా నా శారీ మా ఆయన వచ్చాడేమో అనుకున్నాను, మా ఆయన మళ్ళీ వస్తాను అన్నాడు కానీ రాలేదు. వస్తున్నానండి ఇప్పుడే. ఇందాకలో అయితే మా ఆయన వీడియో తీస్తాడని చెప్పి అంత చెప్పేసా కదా. ఇంక ఈ లోపు అయితే మా ఆయన అయితే పనికి వెళ్ళిపోయాడండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక నేను కూడా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు పండు మిరగాయల పచ్చడిను అలానే వైట్ రైస్ వండేసాను. ఇంకా అందరం భోంచేసేసాము, ఫ్రెష్ అప్ అయ్యామండి. ఇంకా శారీ గురించి ఇందాక చెప్పే కదా, ఇంకా కుదరలేదండి, ఇంక మొత్తం చేద్దామని. ఇంక ఈ లోపు అయితే మా ఆయన కూడా వచ్చేసాడు. షాపింగ్ ఇప్పుడు
షాపింగ్కి వెళ్దాం అంటే రేపు ఆగి ఎల్లుండి వెళ్ళిపోదాం షాపింగ్కి అందరమే పిల్లలతో. అంటే అయితే సెలవు రాలేదండి, అందుకోసం ఆగాను. సెలవు అయితే తీసుకెళ్దాం అనుకున్నాను.
ఆవిడ డిగ్రీ పాలిటెక్నిక్ చేస్తుంది కదా,
డిగ్రీ పాలిటెక్నిక్ అని కదండి, అంటే సెలవు వస్తేనే బాగుండేది కదండి. ఏందా సీన్ ఎట్టున్నాడు గడ్డం చేర్చుకోవాలనుకుంటున్నారా? చేర్చుకోవాలండి. ఇంకా నాకేం కుదరలేదు, ఏదో పని మీద తిరుగుతున్నాను.
ఇంకేదైనా పండక్కేనండి ఫ్రెష్ అప్.
మొన్నటిదాకేమో మొన్నటిదాకేమో ఇంకా ఈ చేలో పనులన్నీ అయిపోయినాయండి.
ఆసిద్దా
ఇంక విత్తనాలు పెడదాం అనుకున్నాను మినుములు అయితే. మినుములు పెడదాం అనుకునేటప్పటికే మళ్ళీ ఏమో ఇంకా అంతలోకే వర్షం వచ్చేసిందండి. మళ్ళీ ఇంకా మినుముల టైం దేవుడి దేవాలకి ఒక్క వర్షం ఏం పోతే మినుములు పెట్టేసి శుభ్రంగా నేను రెండో పంటకు లైన్లో ఉంటే నాకు కొంత బాకీలు పోతాయండి. ఇంకా ఇప్పుడే కొద్దిగా బాకీలో ఉన్నాను. మరి ఇంకోటి ఏంటంటే పాపం రోజాకి కూడా చీర తీసుకోవాలండి. ఇంకా ఆల్రెడీ
అదే మహేంద్రుడి పెళ్ళి తీసుకున్న చీరని కుట్టుకుంటున్నాను.
సరే వాళ్ళ తమ్ముడి పెళ్ళికి అయితే చీర తీసుకుందండి. ఆ చీర కుట్టుకోబోతుంది, ఇప్పుడైతే కుట్టుకుంటుంది. ఇంకా జనరల్ పోస్ట్కి కూడా అయినా కానీ రోజాకి మంచి చీర తీసుకోవాలండి. దగ్గర దగ్గర దాదాపు ఒక పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు పెట్టి చీర తీసుకోవాలండి.
అబ్బో
ఫిఫ్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ మధ్యలో శారీ తీసుకోవాలనుకుంటున్నాను రోజాకైతే.
అంత కాస్ట్లీ వద్దులే.
ఇంకా ఆల్రెడీ తీసుకుంటాను కూడా. ఆదర్శకి అయితే షూ తెచ్చుకోవాలని.
అంతేం లేదులేండి, మాకున్నంతలో అయితే ఏదో ఒకటి తీసుకుంటాము.
అదే
ఇంకా మాస్ట్రీ వచ్చేసి ఏం చేస్తుందో చూసేయండి, వీడియోలో అసలు ఆగపడలేదు కదా. హాయ్ పశ్చిమ, స్నానం చేపించేసానండి, ఇద్దరు భోజనం పెట్టేసాను. నిద్రకు వస్తుందని ఏడుస్తా ఉంది. అక్షయ్ వచ్చేసి ఆలోచిస్తున్నాడు, నేనేం చేయాలా ఇప్పుడు, ఏం చేయాలా ఇప్పుడు అని. ఆశ్రిత, మేమైతే మొన్న సుబ్బు మామ కూతురు చూడటానికి వెళ్ళాం తెలుసా? తెలుసా? అవును, నీకు చెప్పలే కదా నేను ఆ రోజు చెప్పానా? నువ్వు వచ్చావుగా? వచ్చావులే. ఏ నువ్వు రాలేదు కదా మోస్ట్లీ.
మా పిల్లలు అయితే ఏం మాట్లాడలేదండి, ఇంక పొద్దుపోయింది కదా అందుకని చెప్పేసి నిద్రకొచ్చి ఉన్నారు. ఇంకా ఆశ్రయ పొద్దున్నే స్కూల్కి వెళ్ళి ఇంకా మళ్ళీ వచ్చే ఆరు అవుతుంది, అందుకని చెప్పేసి అమ్మాయి టైర్డ్ అయిపోయింది, ఇంక నిద్రపోతుందండి. టిఫిన్ చేసి ఇంకేందో మా ఆయన అయితే చిన్న మాట మాట్లాడుతుంటా.
సరే అండి, ఇంకా షాపింగ్ మాల్ అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే కొద్దిగా ఇంకా టైం లేదు కంటే బట్టలు తెచ్చుకోవాలంటే ఇంకా కొద్దిగా ఇంకా బిల్డింగ్ ఉందో తెచ్చుకోలేదని చెప్పి తెచ్చుకోవాలి పోయి షాపింగ్ మాల్ అయితే అందరం చేయబోతున్నాము. ఇంకా అందుకని చెప్పి ఇంకా అక్షయ్కి ఆదర్శ్కి మే ఇద్దరు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మీ ఇద్దరేనండి. అసలు స్టార్టింగ్లో అయితే నేను ఒక్కనేనండి. నా తర్వాత రోజా వచ్చింది, రోజా తర్వాత మళ్ళీ ముగ్గురు పిల్లలు అయ్యారండి. ఇంకా అందరం కలిసి షాపింగ్కి వెళ్తాము. షాపింగ్కి వెళ్ళి శుభ్రం
ఇంకా ప్రస్తుతం నేను చూపించిన శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి, చాలా బాగుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా సరేనా, ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like.
like and Subscribe చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. దడికి బాబాయ్, సీ you, Tata.